నమస్తే friends, welcome to my channel B2D GOPAL GAMING FF. B2D అంటే బోన్ టు డై అనమాట. సో చాలా రోజుల తర్వాత క్లాసిక్ ఆడుతున్నాను, that solo. Classic కాదు, ర్యాంక్ సోలో ఆడుతున్నాను. సో ఫ్రీ ఫైర్లో నాకు the biggest happiest thing అయితే ఒకటి జరిగిందనమాట. నా ఫేవరెట్ గన్కి మాస్టరీ బటన్ అయితే వచ్చింది ఫర్ the first time. మా ఏరియాలో కానీ మా బ్యాచ్లో కానీ మా ఫ్రీ ఫైర్ ఆడే బ్యాచ్లో అందరికంటే ఫస్ట్ నాకే వచ్చిందనమాట. So I'm so happy about that. ఆ గన్ ఏది అనేది చూపిస్తా నేను. అప్పో రండి రా చూసుకుందాం. ఇప్పుడు ఇందాక వచ్చి చంపడం కాదు గన్ను లేనప్పుడు. ఆ గన్ను ఏమో ఇక్కడ దొరికేలా లేదు, అక్కడ ఎవరో బ్యాటిల్ చేసేసుకున్నారు. వెళ్దాం, ఒక్కొక్కడికి చుక్కలు చూపిద్దాం. కరెంటు పోయింది మా ఊర్లో, సిస్టమ్స్ అన్నీ షట్ డౌన్ అయిపోతున్నాయి కయ్యని. ఇక్కడే ఎక్కడో వచ్చింది బటన్, ఎక్కడున్నారా రే? సరేలే మనం వెళ్ళి జాంబీని చంపేసుకుందాం, ఇందులో అయినా వస్తుందేమో మనకు కావాల్సిన గన్ను. జాంబీ కాదు, monster tree. That monster tree భలే ఉంటుంది భయ్య ఇది. ఎప్పుడో గేమ్ కొత్తలో చూసినది ఇది, ఇప్పుడు వచ్చింది. అర్రే ఈడేం చేయడా? ఓ ఓ ఓ ఓ ఓ మాన్స్టర్ ట్రీ కాదా? రూ రూ రే ఏందిరా ఏందిరా నీ బాధ? జాకీ చాన్ అనుకుంటున్నా లేదంటే ఇంకేమన్నా అనుకుంటున్నా? ఒర్రే జేమ్స్ బాండ్ ఏంది బ్రో ఇది? యాదిక్కున్నా యాదిక్కు కలుగుతాడు, గుద్ది చంపుతా నా కొడక నేను ఎక్కువ మాట్లాడు. ఎబ్బే దీనికంటే ట్రీయే చాలా బెటర్ బ్రో. ఛే ఏమో పరువు తీస్తాడు వీడు. ఆ జాంబీ ఆ ట్రీ వీటి పరువు తీస్తాడు. మాన్స్టర్ ట్రీ జాంబీలు పరువులు ఎందుకురా ఫ్రీ ఫైర్ మామ? ఇస్తే వెరీ హార్డ్ ఇవ్వాలి కానీ ఇలా ఇస్తారా? చ చ చ చ. ఆహా మనకు కావాల్సినన్ని దొరికినాయి అప్గ్రేడర్స్. సో ఇంకా హిట్ లిస్ట్ వేసేసి వెళ్ళిపోదాం. 1500 కాయిన్స్ వచ్చినాయి కదా. సో గాయస్ మొత్తానికి హిట్ లిస్ట్ అయితే వేసిన. వాడు డ్రాప్ లూట్ చేసేవాడా? అంతేలే డ్రాప్ లూట్ చేసేవాడే, లేదంటే వాళ్ళిద్దరికి గొడవ జరుగుద్ది. మనం ఫుల్ కిల్ చేసేసుకుందాం.
సీనన్న
కమాన్. బయట వర్షాలు ఉరుములు మెరుపులు మామూలుగా రావట్లేదు.
అది కనెక్షన్ ఇచ్చిపోవాలనుకున్నారు, పాపం మళ్ళీ కరెంట్
మనకి ఎమ్మో కూడా ఎక్కువ లేనట్టున్నాయి. మన షార్ట్ రేంజ్కి వెళ్ళిపోదాం.
వద్దులే అని చెప్పిన
ఆ లోపు ఆ డ్రాప్ లూట్ చేస్తాడు. అఫ్కోర్స్ మనకు అవసరం లేదనుకోండి.
150 మంది అట్లా 150 మంది వస్తారు అన్నీ.
సాలే. అరే యార్ బాస్ ఫైట్ అయిపోయింది.
Double takedown.
అరే చచ్చిపోయినాడు. ఛే ఎంత పని అయింది బ్రో, కొంచెం లేట్ వచ్చిన.
నేను వస్తారా
My bad luck.
మందిరం లేక వచ్చిన వాళ్ళు అందరూ వస్తేనే వస్తారు.
SKS అంట.
150 మంది అందరు వస్తారు, అందరు వస్తారా?
మనకు రేట్ ఆఫ్ ఫైర్ అట్లుండి అస్సలు నచ్చబ్బయ్య. M4A1 చెత్త, వేస్ట్లోనే వేస్ట్ నాకు నంబర్ 1.
మన ఊర్లో 40-50 మంది ఆడలే,
సో గాయస్ ప్రస్తుతానికైతే ఈ గన్ తీసుకున్నాం, మామూలుగా ఉండదన్నమాట.
నాలుగు ఇంట్లో ఐదు ఇంట్లో వచ్చేది అడిగి అంతే.
ర్యాంప్ ఆడియన్స్ దీంతో తెలిసిందే కదా మీకు.
చేస్తున్నా కాడికే ముగ్గురు
మళ్ళీ వెళ్ళి హిట్ లిస్ట్ చేద్దాం.
పోయి చెప్పొచ్చినాడా లేదబ్బా? ఏం చేసినా నిన్న 100 చెప్పినా అన్నాడు.
ఆడెవడో పారం పంది నాకు కొట్టేశాడన్న
రాత్రి నువ్వు 100 చెప్పినా 150 మంది వస్తుంది అంటే 30 వేలు చెప్పి
దరిద్రుడు, అస్సలకి ఎక్స్పెక్ట్ చేయలేదు.
100నే అన్నాడు. ఇప్పుడు ఫోన్ అన్న చెప్పాను, ఫోన్ చేపించి 80 మంది
ఇంకేం పీకుతావురా నువ్వు, నువ్వు అప్పుడే వచ్చుండాలా. ఎక్కడ కొడుతున్నావురా దేవుడు,
ఏంటి నాయన 150 మంది అంటే లెక్కలేకపోయారు.
ఏ దిక్కునున్నావో కూడా అర్థం అవుతలేదురా మమ్మరిది. ఛే ఈ నాయనలు ఇద్దరు కలిపి ముందు వెనక ప్యాక్ వేస్తున్నారా నాకు, పెద్ద ప్లానింగే. B2D Gopal బోల్తే రే సాలే, అంత ఈజీగా దొరుకుతా అనుకున్నావా?
మరి చట్టం దొంగ పెడతారు పిల్ల రూపం
ఒకే ఒక గ్లూవాల్ ఉంది, ఏం చేస్తున్నావు భయ్యా నువ్వు?
ఎరా తెచ్చిందిలే నువ్వా మీ నాయన అంటే
దిగిపోయినాడు. ఒక్క గ్లూవాల్ పెట్టుకొని బ్యాటిల్కి వెళ్ళడం అవసరం అంటావా అని అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, మన నైజం అట్లాంటిది, మాట వినేవాళ్ళం కాదు కదా మనం. ఈడిదొకటి తొక్కలో క్యారెక్టర్ వేస్తున్నాడు ఊరక. సావురా బాడకో. ఏంది దానికి 221 పడ్డది కదా,
Triple takedown.
ఇప్పుడు వచ్చాడు పానం పంది. అట్లుంటుంది మరి ప్యాక్తోని.
సెల్లులు వాడా క్లాసు రూలు చూస్తున్నాయి పేలుతాయి.
ఏం కాదులేమో అమ్మ, చూసిన ఇట్లాంటివన్నీ.
మస్తు చూస్తావు ఒకసారి వెళ్తే.
నేను వీడియో రికార్డ్ చేసుకున్నాను సార్. భయం బోల్తే హే గాయ్, మామూలే పెద్దలు చెప్తుంటారు మన ఆయన కూడా. ఆయనకుంది నా కొడుకి, నా కొడక నీకుందిరా రా రేయ్.
అబ్బా
బండి
ఛ, ఉన్న గ్లూవాల్స్ అన్నీ అయిపోజేసుకున్నానా?
దిగటే బండి రెండు తీయటే
ఏందాడు అట్లా పోయినాడు వాడు? వద్దనుకున్నాడా వాడు చంపడం?
ఈ వానకాలం వల్ల బాగున్నాయి.
మన దగ్గర లాంచ్ ప్యాడ్ ఉంది, ప్రాబ్లమే లేదు.
ఉడక పైగా వాన
రెండు ఉన్నాయి, ఒకటి కూడా కాదు. ఎక్కడికి వెళ్ళిపోతావు, వెళ్ళిపోరా దైదుడా, మీ ఏనా బర్రె అంటాము.
కిందికి దిగినాడా లేదా
బూయా కొట్టగలమా లేదా? బయటనేమో ఉరుములు మెరుపులు. ఏయ్ సౌండ్ ఎక్కువ తమ్మునికి. అటు ఇటు పోయి ఎక్కడికి పోయినానో ఆడికే వచ్చిన. ఛ, ఉన్న గ్లూవాల్స్ కూడా అయిపోయినాయి. ఖచ్చితంగా సావే నాకు. వాళ్ళు కొట్టేసుకున్నారు పద. ఇంతకంటే మంచి మూమెంట్ ఉన్నది. నేను చెప్పానా ఇంతకంటే మంచి మూమెంట్ ఉన్నదని? నా గ్లూవాల్స్ నాకు వచ్చినాయి, సంతోషం. వీడి దగ్గర MP40 ఉండాలనుకుంటా. ఇదిగో మ్యాచ్ బటన్ వచ్చింది. కానీ ఏం చేస్తాం, ఇంత దాంతో వీడియో చేస్తే చండాలంగా ఉంటుంది కదా.
మేము జస్ట్ కట్టనే అనుకుంటున్నాం.
ఇంకా 6 అలైవ్ ఉంది.
సార్ భయపడకుండా పెద్ద పెద్ద సౌండ్లు అప్పుడు కరోనా
బూయా కొట్టగలనా లేదా?
నాకే
అప్పుడు
నేను భయపడతా
భయమయ్యి నేను జస్కాని
Come on
నేనైతే నేనైతే భయపడుతున్నాను.
sir బతికే కిలుకులే మెలుకులే.
Gopal, you can do it. First of all bag clear చేసుకొని అమ్మో ఎత్తుకోవాలి.
నేను భయపడి పక్కన అనుకొని జస్కా నేను లాస్ట్కి వేసుకుంటుంది తెలుసా. అంత పెద్ద పడుతున్నా కూడా పునుకులేదు,
అవులేగా భలే చచ్చిపోయినా భయ్యా, మచ్చు సార్లు చచ్చిపోయినట్ల ఘోరాతి ఘోరంగా చచ్చిపోయినా అమ్మో లేక.
కనీసం ఉలిక్కి పడేది కూడా లే.
లాస్ట్కి MP40కి 109 అనేది వెరీ చాలా అంటే చాలా తొందరగా అయిపోద్ది.
పునుకులేదు, బొక్కులేదు. మళ్ళీ ఇద్దరి మధ్యలో వేసుకుంటుంది.
సో
ఉలికి పడితే
ఇది మన పరిస్థితి.
ఈ వానాకాలం వల్ల పిల్లలు చేసుకొని మనకు
ఒక సెట్ ఎత్తే సరిపోయింది చూసిన. సో ఇప్పుడు కరెక్ట్ ప్లేస్కి వెళ్ళి కరెక్ట్ పొజిషన్లో కూర్చున్నామంటే బూయా మందే అవుద్ది. ఇంకా 4 అలైవ్ ఉంది. బూయా కొట్టగలమా లేదా? Come on, we should achieve our localities.
రోజులు వేరైనా
యబ్బో
చేస్తున్నా రూమ్.
చెయ్యి బాగా వేసుకున్నావురా.
నేనైతే ఆ పాప చూడుద్దేమో అనుకున్నా. నేను అదే అంటే
ఈడేంది వెస్టే పగలు కొట్టేసినాడు.
యప్పా ఎంత కొట్టాలిరా బొమ్మరిది.
బాగా.
బా నైస్ రా, గుడ్ వర్క్ రా గోపాల్.
గుద్దలకే భయం నాకు ఎప్పుడెప్పుడోసారి.
సోనియా దిమిత్రి నన్ను ఎవడూ లేపక్కర్లేదు, నేనే లేపుకుంటా. ఇంకా అలా 1 ఉంది అంతేనా?
పెద్ద
చూసినారా 46కి వచ్చింది. ఈడేంట్రా ఇట్ట కొట్టేస్తున్నాడు దరిద్రం నాయలు.
వానకాలం నిద్రనే ఉండదు, 2 రోజులు నిద్రనే లేదు.
అరే నీ దాడేందిరా నాకు,
కొడతాను ఇంకా గాడేసి నాన్న కొడతాను. కరెంట్ వచ్చినప్పుడు చూస్తాను.
నీకుంది నా కొడక, నీకుందాగురా. నీ లొకేషన్ తెలిసిందిగా ఇప్పుడు.
వచ్చినా కానీ వద్దులే, ఏంటి?
కానీ నా దగ్గర వెస్ట్ లేదు, ఏం చేస్తావు?
మళ్ళీ జాగ్రత్త
కనెక్షన్ ఇచ్చిండ్రు ఆల్రెడీ.
ఏంది?
డ్రమ్ము పైన డ్రమ్ము వచ్చింది.
Without vest, with vest. Guys booyah కొట్టేసా మొత్తానికి. MP40. ఏదో వీడియో చేద్దాం అనుకుంటే ఏదో అయిపోయింది, కానీ అప్లోడ్ చేస్తున్నా. Thank you for watching, tata bye bye. నా ఫస్ట్ బూయా ఈ సీజన్ తర్వాత,
డ్రమ్ము పోతుందిరా, దానికి ఏదైనా వేసి కట్టన కట్టాలా.
ఆడుకోతారు.
సో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తా.
పాట.
ఏదో చేద్దాం అనుకుంటే ఏదో జరిగింది. ఎనీవేస్ బూయా అయితే కొట్టేసాం. Thank you for watching, tata bye bye.